సున్నం పోయింది. 10వ జతగా పోటీకొస్తున్నాయి శ్రీ వెదురుపాక విజయదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో G.P చౌదరి Bulls Gudavalli Lakshmi Dikshita Chowdary గారు, కొండపాలవారిపాలెం గ్రామం, కాకమాను మండలం, గుంటూరు జిల్లా. గరుడ పంటు గిత్తల జత నిన్న నిర్వహించినటువంటి ఆ యొక్క అనంతపూర్ జిల్లాలో రెండో బహుమతిని సాధించినటువంటి ఈ జత ఇప్పుడు మళ్ళా పోటీకి వస్తున్నాయి. 10వ బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని పత్తూరు వాస్తవ్యులు వెస్తకాలని పోలా వెంకటేష్ గారు, కొమ్ము అలియాస్ కొమ్ము గారు 5,000 రూపాయల దాత ముందుకు రావాలి. వారికి కమిటీ వారి తరపున శాలువాతో చిరు సన్మానం. బోలా వెంకటేష్ గారు, కొమ్ము గారు, బెస్త కాలనీ పత్తూరు. ఏమయ్యా ఉన్నారా లేదా? ఆయన ఉన్నారా లేదో చూడు. కొమ్ము అలియాస్ కొమ్ము గారు అన్నా లేకుంటే రమను ఉన్నారా? రమ్మను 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 రా. ఆలయ చైర్మన్ గారు ముందుకు రాండయ్యా, మీరు శాలువాతో సన్మానించండి జత బహుమతి దాతను. బోలా వెంకటేష్ గారు, కొమ్ము గారు, బెస్త కాలనీ వారిని శాలువాతో సన్మానిస్తున్నారు గౌరవ ఆలయ చైర్మన్ గారు. కానీ కానీ లేట్ చేయొద్దు, ఏ ఇంకా 10 జతలున్నాయి మీకేమి. కానీ రైట్, thank you. Right, నువ్వు ఆయన శాలువా కప్పు. శాలువా నీకే. ఈసారి 5,000, వచ్చే సంవత్సరం 10,000 కట్టాలా? ముందు 10,000 శాలువా. బోలా వెంకటేష్ గారు అలియాస్ కొమ్ము గారు, బెస్త కాలనీ పత్తూరు వారికి మరొక్కసారి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జత యజమాని శాలువా గౌరవ ముసలయ్య గారు, గుంటూరు జిల్లా ముసలయ్య గారిని శాలువాతో సన్మానిస్తున్నారు. మగ్గాల రథసారథి. Thank you. Right right, వెళ్ళిపోరగా.
శ్రీ వెదురుపాక విజయదుర్గమ్మ ఆశీస్సులతో G.P చౌదరి Bulls Gudavalli Lakshmi Dikshita Chowdary గారు, కొండపాలివారిపాలెం, కాకమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 24 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న రాయవరం లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సైడ్ వండి, ఆ పక్క వాళ్ళు సైడ్ వండి.
అబ్బా మంచి పడగట్లేవు మంచి నువ్వు. ఏ పొద్దున మంచిగా కనకుండా నువ్వు.
రెండవ రౌండ్ 600, రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
స్వామి నువ్వు అట్టే ఉంటున్నాడు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. జీపీ చౌదరి బోల్ గూడవల్లి లక్ష్మి దీక్షితా చౌదరి గారు, కొండపాలివారిపాలెం, కాకమాను మండలం, గుంటూరు జిల్లా గరుడ పంటు గిత్తల జత పోటీలో ఉన్నాయి. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 51 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలోనే కొనసాగుతున్నాయి.
నా చిన్నారెడ్డి అన్నా హాయ్ అన్నా.
జాగ్రత్త, పిసా పిసా. ఏమదే?
నా రమేష్ రెడ్డి అన్నా హాయ్ అన్నా.
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆ తదుపరి 11వ జత వారు రంగనాథ్ రెడ్డి గారు, నాగసముద్రం గ్రామం, గుంతకల్ మండలం, అనంతపూర్ జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 11 రండయ్యా. తగ్గేదేలే. పగ్గాల రథసారథి ముసలయ్య గారండి, యూట్యూబ్ లో చూస్తుంటాం ముసలయ్య.
ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత ఐదవ రౌండ్ లో సమానంగా ఉన్నాయి. లీటర్ డబ్బాలతో వస్తా అమర్, పెద్ద బగిడిలతో పోయొద్దు, లీటర్ డబ్బాలతో వసుకోండి. బయట అయినా లీటర్ డబ్బాలతో పోసుకోండి, లీటర్ డబ్బాలతో పోసుకోండి అన్న. చెప్పు అరవింద్ అన్న, ఎక్కువ నీళ్ళైతే మళ్ళీ అక్కడ ఒక డబ్బా అంటే రెండు డబ్బాలు పోసుకోండి, ఏం వద్దు నాకు. పొద్దు నుంచి అదే చెప్తున్నాం.
నా ఆయన సైడ్ రావని చెప్పు వనా. నా ఆయన పేరు ఏం పేరు బా?
ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంతో సమానంగానే ఉన్నాయి. అబ్బో అన్నా, జనాలు ఎక్కువ వచ్చినా చూడు ఆ పక్కంతా. ఏం మళ్ళైనా జనాలు బయట పంపించినా చూడు ఎట్టు వచ్చినారు. ఈ అనంతరం ఉన్న ఏమో సైలెంట్ గా ఉన్నాడు. ఇలా జనాలు బయట పంపించండి ఆ పక్కను. రంగనాథ్ రెడ్డి గారు, నాగసముద్రం గ్రామం, గుంతకల్ మండలం, అనంతపూర్ జిల్లా, బయలుదేరి రావాలి మీ జతతో. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 16 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3, 4, 5 స్థానాలు సమాన దూరాన్ని లాగాయి. 25 రౌండ్లు పూర్తిగా లాగాయండి మూడు జతలు కూడా. ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది ముసలయ్య గారు. పట్టే తప్పితే సినిమా పడుతుంది, రసం సాంబార్లే కొత్త కొత్త ఉడుకుతాయి. అటు చివర ఇటు చివర పూర్తిగా టచ్ అయ్యేంత వరకు రాటు తీయొద్దు, గమనించుకోండి కమిటీ వారు. తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉంది. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. అబ్బో! 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 29 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం 13 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. అవకాశం ఉన్నది, పోరాటం చేయాలి మిత్రమా.
60,000 రూపాయలన్న మొదటి బహుమతి.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 9 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అబ్బో, తొక్కుతున్నాడు ఎక్సిలరేటర్. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత కన్నా 9 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి.
ఏమదే? 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 1 నిమిషము 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారి జత కన్నా 21 సెకండ్ వెనకబడి కొనసాగుతున్నాయి. జీపీ చౌదరి బోల్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండమాలవారిపాలెం, కాకమాను మండలం, గుంటూరు జిల్లా. గరుడ పంటు గిత్తల జత పోటీలో ఉన్నాయి. నాగసముద్రం వారు రంగనాథ్ రెడ్డి గారు కట్టండి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 31 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత కన్నా 17 సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
తినవా నువ్వు తినవా? ఎవరన్నా పిల్లలు ఉంటే చెప్తారు నువ్వు.
ఏ బాబు సైడ్ వాణి. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 34 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత కన్నా 16 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి.
నా గోపి యాదవ్ అన్న, ఇక నేను స్కోర్ గార్డు రాసుకోలేదన్నా,
ఏమదే
ఏమనుకోద్దన్నా, స్కోర్ పెట్టలేను ఇప్పుడు.
వెళ్ళే రౌండ్ 17వ రౌండ్ అండి మీకు. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 41 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారి జత కన్నా 11 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. సున్నం పంపించా పక్క సున్నం పోసే వాళ్ళు రమ్మనండి. లేరా? ఏంది ఎక్కడ నా సున్నం పోసే వాళ్ళు? సున్నం పోయాలా, అది మన బాధ్యత. పోమేను పై మన దారం బట్టి ఏ కాంపిటీషన్లు.
రాయవరం రామచంద్రారెడ్డి గారి గిత్తలు ఉన్నాయన్న మొదటి స్థానంలో. రాయవరం రామచంద్రారెడ్డి గారి గిత్తలు ఉన్నాయి. 29 బార్లు వేసి మళ్ళీ ఆయన
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 31 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 51 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 9 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. ముసలయ్య గారు, అవకాశం ఉన్నది. గేరు మార్చాలా, టాప్ గేర్ అయ్యాలా, ఎక్సిలేటర్ మీద కాలు తీసేదిలా, తొక్కుతేనే వెనకలన్నారు మళ్ళా. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 18 సెకండ్లో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 44 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు వారి జత కన్నా 12 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 20వ రౌండ్. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 54 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత కన్నా 11 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. కానీ అవకాశం ఉంది, పోరాటం చేయాలా. శ్రీ వెదురుపాక విజయదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జీపీ చౌదరి బోల్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు కొండబాలవారిపాలెం కాకమాన మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రంగనాథ్ రెడ్డి గారు నాగసముద్రం రెడీ కావాలి. 12వ జత మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారు రెడీ కావాలి. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. తిప్పినాక నీళ్లు పోయొద్దని చెప్తే ఏమే ఆడ మీరు ఉండాలి కానీ ఏం పట్టించుకోవడం లే. ఏమన్నా తిప్పిన తర్వాత నీళ్లు పోయొద్దని చెప్పినా. రెండవ స్థానానికి 6 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 56 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 58 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 58 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ జనాలు ఆ మనిషి ప్రతిసారి ఎత్తుల కాడికి పోయి చెప్తున్నాడు, పక్కకి పోయి ఏంది వాళ్ళు తోలుతుంటే వాళ్ళకి చెప్పడం ఏంది పోయి.
సమయం 4 నిమిషాలు. 23వ రౌండ్ 16 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 24వ రౌండ్. అవకాశం ఉన్నది, పోరాటం చేయాలి మిత్రమా. 24వ రౌండ్ 16 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అబ్బో! అటు చివరికి వెళ్లి 3 నిమిషాల సమయం. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. అబ్బో! 25వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 5000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 31 సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రస్తుతానికి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. చప్పట్లు కొట్టాలి, విధులు రావాలా? మీ చప్పట్లో వారికి లైలా దుప్పట్లు మిత్రమా. 26వ రౌండ్ 18 నిమిషాల 21 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 9 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 37 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉన్నది. కర్ర కర్ర అందుబాటులో పెట్టుకోండి.
వెళ్ళే రౌండ్ 27వ రౌండ్ అండి. సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది.
కొత్తగా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న ప్రతి ఒక్కరు.
27వ రౌండ్ 19 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకొని తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 37 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
నాకు కొత్తగా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, మన ఛానల్ సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు.
సమయం మీకు 30 సెకండ్లు ఉన్నది. సమయం 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు.
ఓరే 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 తైలేరు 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 తైలి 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 తైలిరా తైలిరా హారే అందరినీ దొరుకుతున్నాయి.
ట్రాక్టర్ రావాలి.
600 గొల్లు అయిపోతుంది. ఇదేదో పెట్టించా తీన్నారు కొంచెం బెన్న పోయిచ్చా.
సున్నం పోయింది ఆ చివరి చివర. 10వ జత అయినటువంటి శ్రీ వెదురుపాక విజయదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జీపీ చౌదరి బోల్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలివారిపాలెం, కాకమాను మండలం, గుంటూరు జిల్లా గరుడ బంటు గిత్తల జత వారికి కేటాయించిన యొక్క 20 నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము 5600 అడుగులు, అనగా 28 రౌండ్లు పూర్తిగా లాగి ప్రదర్శన పూర్తయిన ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.